హలో గైస్, ఇది అమ్మ వాళ్ళ మిద్దండి. మిద్ది మీద ఏంటి ఇలా టైల్స్ వేయించారు అనుకుంటున్నారా? ఇది మా మ్యారేజ్ ముందు వేయించారు. కొంచెం వాటర్ చిమ్మేది, మాది ఓల్డ్ హౌస్ కదా. సో ప్లాస్టింగ్ వేస్తే ఎక్కువ మనీతో పని అని చెప్పి ఇలాగ టైల్స్ వేయించారు డాడీ. సో ఇది త్రీ ఫోర్ ఇయర్స్ బాగానే పనిచేసిందండి. మొన్న ఆ మధ్య బాగా వర్షాలు తుఫాన్ పడింది కదా, ఆ టైంలో ఇక్కడ మాకు పిడుగు పడిందంట. చూసారా, చిన్న హోల్ లాగా సిమెంట్ వేసి కప్పారు. సో అక్కడ చిన్న హోల్ పడిందంట. ఆ అదురికి ఇక్కడ మొత్తం మా మేడంతా బ్యాట్లు వేసింది. ఇక్కడ ఏదో గమ్ పెట్టి అతికించారు, మళ్ళీ వాటర్ చిమ్ముతుందని చెప్పి. మా పక్కన కొబ్బరి చెట్లు ఉంటాయండి. ఆ కొబ్బరి చెట్ల మీద పడి ఆ వేవ్ వచ్చి మా మేడ మీద పడింది. మేడ చుట్టూ ఉన్న మొత్తం గోడ అంతా లేచిపోయింది. చూసారు ఎలా ఉందో. ఆ రోజైతే మా ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులు అన్నీ షాక్ కొట్టేసాయంట, పని చేయడమే మానేసిందంట. టూ డేస్ కరెంట్ లేకుండానే ఉన్నారు అమ్మ వాళ్ళు. ఆ పడిన సౌండ్కి అయితే చెవులు కూడా సరిగ్గా వినిపించే కదంట. బై గాడ్ గ్రేస్ ఇంట్లో ఎవరికి ఏం కాలేదు. చూపిస్తున్నాను కదా, అక్కడే చెట్టు మీద పడింది. ఇంకా కట్ చేసేసారు డాడీ, ఎండిపోద్ది కదా. ఇంకా అక్కడ.